Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ నుంచి కడప విమానాశ్రయానికి చేరుకున్న వైఎస్ సునీతారెడ్డి ప్రస్తుతం చేరుకుని తెలుస్తుంది. అక్కడి నుంచి ప్రత్యేక వాహనంలో కూడా పులివెందులకు వెళ్లారు. పులివెందుల పోలీస్ స్టేషన్లో వర్రా రవీంద్రారెడ్డిపై ఫిర్యాదు చేయనున్నారు వైఎస్ సునీతారెడ్డి. ఇదే అంశంపై మరిన్ని వివరాల్ని కడప నుంచి మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. Sudheer.
Yeah, good evening Chandu. ఏదైతే ముఖ్యంగా చూసుకుంటే గనక కొద్దిసేపటి క్రితమే ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె అయినటువంటి వైఎస్ సునీతారెడ్డి కూడా హైదరాబాద్ నుంచి కూడా ఆమె కొద్దిసేపటి క్రితమే కడప విమానాశ్రయం కూడా దిగడం జరిగింది. అయితే ఇక్కడి నుంచి కూడా ఆమె ప్రత్యేక వాహనంలో కూడా ఏదైతే పులివెందులకు తన ఇంటికి అయితే చేరుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే గనక మనం గడిచిన 2 రోజుల కిందట కూడా ఏదైతే పులివెందుల నియోజకవర్గానికి చెందినటువంటి YCP సోషల్ మీడియా కార్యకర్త వర్రా రవీంద్రారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ విషయంలో కూడా ఏదైతే సునీతారెడ్డి ఈ రోజు పూర్తిస్థాయిలో కూడా ఇదే కేసుపై కూడా ఆమె ఏదైతే పులివెందుల కూడా చేరుకుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే గనక గతంలో మనం చూసుకుంటే గనక ఏదైతే వైఎస్ సునీతారెడ్డిపై అలాగే వైఎస్ షర్మిలపై కూడా పూర్తిస్థాయిలో వర్రా రవీంద్రారెడ్డి కూడా అసభ్యకరంగా అలాగే అటు సోషల్ మీడియాలో పూర్తిస్థాయిలో కూడా వాళ్ళిద్దరిని టార్గెట్ చేసుకొని కూడా పెద్ద ఎత్తున కూడా అసభ్యకరంగా పెట్టడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో కూడా ఏదైతే వర్రా రవీంద్రారెడ్డి అరెస్ట్ చేసిన విషయంలో కూడా డిఐజీ మాట్లాడుతూ కూడా ఎవరైనా సరే వర్రా రవీంద్రారెడ్డికి సంబంధించి కంప్లైంట్ ఇస్తే గనక పూర్తి స్థాయిలో తీసుకుంటామని చెప్పిన నేపథ్యంలో కూడా దీనిని మైండ్ సెట్ లో పెట్టుకున్నటువంటి సునీతారెడ్డి ఇప్పటికే పులివెందులకు చేరుకున్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే సునీతారెడ్డి ఇంటికి కూడా ఆమె లాయర్ అయినటువంటి లాయర్ కూడా ఇంటికి చేరుకోవడం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి కంప్లైంట్ ఎలా ఇవ్వాలి అన్న దానిపై కూడా తన లాయర్ తో కూడా పూర్తి స్థాయిలో కూడా సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. అయితే వైఎస్ సునీతారెడ్డి పులివెందుల పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చేందుకు కూడా పూర్తి స్థాయిలో ఈ రోజు వెళ్తారా లేకుంటే రేపు ఉదయం వెళ్తారా దానిపైన అయితే కనుక పెద్ద ఎత్తున కూడా సస్పెన్స్ అని చెప్పుకోవచ్చు. ఏదేమని చూసుకుంటే కనుక గతంలో పూర్తి స్థాయిలో వీళ్ళిద్దరి మీద కూడా సోషల్ మీడియాలో వర్రా రవీంద్రారెడ్డి తనదైన శైలిలో కూడా పెద్ద ఎత్తున కూడా బూతులు తిడుతూ అలాగే వీళ్ళిద్దరిని కూడా దుష్ప్రచారం చేసి అలాగే వీళ్ళిద్దరిని టార్గెట్ చేస్తూ కూడా వర్రా రవీంద్రారెడ్డి పెద్ద ఎత్తున కూడా సోషల్ మీడియా వేదిక చేసుకుని వీళ్ళిద్దరిని కించపరిచే విధంగా కూడా ఆయన పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే దీని నేపథ్యంలో కూడా ఈ రోజు అయితే కనుక ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో కుటుంబ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో ఎవరైతే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసే నిపంలో భాగంగా ముఖ్యంగా ఇక్కడి నుంచే ఆ కుటుంబ ప్రభుత్వం ఇక్కడి నుంచే అడుగులు వేసిందని చెప్పుకోవచ్చు. వర్రా రవీంద్రారెడ్డి అరెస్ట్ నేపథ్యంలో కూడా వైఎస్ సునీతారెడ్డి ఈ రోజు అయితే పులివెందులకు చేరుకొని రేపు ఉదయం కంప్లైంట్ పెట్టేందుకు వెళ్తారా లేకుంటే ఈ రోజే వెళ్తారా దానిపైన అయితే కనుక పెద్ద ఎత్తున సస్పెన్స్ అనేది మనం చెప్పుకోవచ్చు చందు.
Right Sudheer, thank you.